హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన కూడా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మనం లైక్ చేయండి అమ్మా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నిన్న నేను ఊరికి వచ్చాను కదండి. ఉదయాన్నే అయితే సిక్స్ థర్టీకి అయితే లేచాను. అసలు మెలకువే లేదు. ఇంకా లేచి లేయంగానే టీ ఇచ్చేసి ఇంకా సామాన్లు అయితే మొత్తం కడిగేసాను. ఇంకా కసులు అయితే ఉడిచేసానండి. పాలు కూడా మా బాబా పిండింది, పాలు కూడా అయితే పూసొచ్చాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి, పప్పు చారు అయితే చేస్తున్నాను. అన్నం పెట్టాను ఒక పక్క, ఇంకో పక్క పాలు పెట్టాను. టీ అందరికీ, అదే మా తాతకి, మామకి, పిల్లలకి, ఎవరు తాగితే వాళ్ళకి. బట్టలు కూడా అయితే ఇంకా నానపెట్టాలండి. ఈరోజు మధ్యాహ్నం అయితే హైదరాబాద్ అయితే వెళ్తున్నాము రెండు గంటలకి అని చెప్పారు మా హస్బెండ్. బర్రెకైతే బువ్వ అయితే అయిపోయిందండి. బర్రె కోసం అయితే అక్కడ అన్నం కూడా అయితే వండుతున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా అయితే వర్క్ ఉందనేసి స్నానం చేస్తున్నారు. త్వరగా వెళ్ళేసి అక్కడ వర్క్ చూసుకొని మధ్యాహ్నం వెళ్దామనేసి. నేను ఈ గ్యాప్లో అన్నం అదంతా అయ్యాక బట్టలు అయితే వాష్ చేస్తాను. కొన్ని నిన్న మా ఊరి కాడ నుంచి తెచ్చానండి బట్టలు, అవైతే ఆరలేదు, నిన్న ఉదయం పిండినాయి, అందుకే ఇప్పుడైతే ఆరేసాను. ఏదిరా ఏంటి అయ్యి, ఏంటి నీకే అయ్యి? నిన్నే నువ్వులు అవన్నీ తెచ్చిన. బా అబ్బా లే లే చేది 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 కన్నయ్య బ్యాగ్ కూడా అన్ని చద్దురా. నేను తినే ఏం లేవయ్యా, కొంచెం బఠానీ ఉన్నాయి తినండి. ఇగో దీంట్లో నిన్న నాన్న తీసుకున్నాడు. బ్రష్ నాది, బ్రష్ నాది, మన నాన్న పడేసి. ఇగో అవి తీసుకో, ఇంకా బఠానీ తినండి. మా నాన్న మన నా బ్రష్ పాడు చేసినాడు. ఇదిగోండి బట్టలు కూడా అయితే మొత్తం పిండేసాను. అక్కడ తడిక్కకు కొనేసాను, పట్టలేదనేసి పిల్లలు అవన్నీ చిన్ని చిన్ని. అలానే ఇక్కడ కొనేసాను. రా తాత. ఏంటి బెస్ట్ అట్ట నాకేది గబ్బు నా కొడక.
అమ్మవారి పెట్టుకుంటూ అనుకుండు.
చూడండి అన్నం కూడా అయితే వండానండి. సాంబార్ కూడా అయితే వచ్చేసాను. మా డూడు పాపం తినకుండానే పోయాడండి, టైం అవుతుంది అనేసి. మళ్ళీ మధ్యాహ్నం రావాలి కదా, త్వరగానే వెళ్ళాలి. మజ్జిగ అయితే చేస్తా. తిన్నామండి. టైం అయితే పదకొండున్నర అయింది. అందరికి పెట్టేసి నేను కూడా అయితే తినేసాను. ఇంకా తినేసి నీట్గా కసు ఉడిచి ఇల్లు అయితే తుడిచానండి. వస్తున్న బ్యాగులు అయితే చదువుకోవాలి. గ్యాస్ స్టవ్ కూడా అయితే మొత్తం ఖాళీ అయిపోయింది.
ఇదిగోండి మొత్తం అయితే క్లీన్ చేశాను. మా వాళ్ళు మంచం రివర్స్ చేసుకొని స్లైమ్తో ఆడుతూ ఉన్నారండి. ఇదైతే నీళ్ళు పోసి పారబట్టలేదు, కొట్టినా కొట్టినంత సేపు ఉండదు, ఎందుకని సరే అయితే క్లీన్ చేయాలి. జస్ట్ కాసు వచ్చి తుడిచేసి అంతే. ఏం ప్రతి ఏంది అంట్లు ఉన్నాయండి అవి కూడా అంట్లు తోమేయాలి. తోమేసి మళ్ళీ మధ్యాహ్నం అన్నం అయితే వండాలి. ఇదిగోండి సామాన్లు అయితే మొత్తం కడిగేసానండి. ఈ రంబులు అయితే సగం నీళ్ళు అయితే ఉన్నాయి. ఆ నీళ్ళన్నీ ఈ డ్రమ్ములకైతే ట్రాన్స్ఫర్ చేశాను. ఇవి ఎలాగో బర్రెలకు, ఇవేమో అంట్లు కడుక్కోను స్నానాలకైతే ఈ నీళ్ళండి. ఇంకా రమ్ములు అయితే కడిగేసి నీట్గా నీళ్ళైతే పట్టేస్తున్నాను. రోజుకు రెండు సార్లు కడుగుతాను, ఎన్నిసార్లు కడుగుతాను, నీళ్ళు అయిపోతున్నప్పుడు అలా కడుగుతూనే ఉంటా. బోర్ పక్కన ఉంది కాబట్టి సరిపోయింది. మోసుకునేది అయితే అల్లాడతాం. అయినా మా బోర్ ఉంది. మా బోరు ఏముందంటే ఆ బోర్ వేసినాక ఆ పైప్ ఏమో వీడికి సరిపోదు, మళ్ళీ ఏరా పైప్ పెట్టాలి. ఇది అనుకో ఊరికి అడ్జస్ట్ అవ్వాలి, మోటార్ వేస్తే వాళ్ళు తిప్పుకుంటే సరిపోతుంది. మా వాళ్ళు చూడండి పొగాకి కర్రలు అంటే వాటితోటి ఆటలాడుతూ ఉన్నారు. ఆ మూడు కుర్చీలు అయితే అవి కూడా అయితే నీట్గా కడిగేశారు మా పిల్లలు. ఉదయం అలా చేసి కూర్చోటానికి ఒక కుర్చీ, తినటానికి ఒక స్టూల్ పెడితే వాళ్ళకు కూడా కావాలనేసి ఆ మూడు కుర్చీలు కడిగేసిన. అవి ఇరిగిపోయినాయని పక్కనేసి మా తాత మొన్న కొత్తవి తెచ్చిండు. మొత్తం కూడా చేసిర్రు ఆరు కుర్చీలు. చూడండి కాకి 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 పోతుందిలేమ్మ, తోలొద్దు, అదే పోతుందిలే. మధ్యాహ్నం కూడా అయితే అన్నం అయితే వండానండి. టైం అయితే రెండున్నర అయింది. మా తాతలు ఇంకా తినలేదు, పనిలో ఉన్నారండి. అక్కడ అంతా రాళ్ళు రాళ్ళు ఉంటే అంతా చాలా అయితే క్లీన్ చేశారు అక్కడ. నీళ్ళు తాగటానికి అయితే వెళ్ళాను, నీళ్ళు అయితే లేవు, రెండు గ్లాసులు అదే ఉన్నాయి. ఇప్పుడు తాగటానికి కావాలనేసి పంపించాను. మా వాడు కూడా అయితే పోయిండు, తింట తింటనే పోయిండు. అయ్యా నేను వస్తా అనుకుంటా. నీళ్ళు పెడతావా? పెట్టుకో, బకెట్ తీసుకో. అది వాళ్ళ బకెట్ తీసుకొని ఆ బకెట్లోకి సగం పోసాయి. అడుగు అబ్బిగాడు కూడా వచ్చేస్తున్నాడు, వస్తున్నాడు వస్తున్నాడు. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి. యాక్చువల్గా ఉదయం అయితే రెండు గంటలకల్లా వస్తాను, కార్లో పోదామన్నాడు హైదరాబాద్కి. ఇప్పుడు టైం అయితే మూడవుతుంది. ఇంకా అనేక లేట్ నైట్లో పోతే అక్కడికి వెళ్ళేసరికి మిడ్ నైట్ అవుతుంది కార్లో. ఇంకా కార్ ఇక్కడ పెట్టి బస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, ఫుల్ బిజీ బిజీ అయిపోయినాడు అబ్బా. ఉదయం పాపం తినకుండానే పోయిండు. చూడు ఎంతలోపే దోమ వేసిపోయింది.
కరెంట్ పోయింది. One one hour two hours అయింది కరెంట్ పోయి. ఇంకా ఈవినింగ్ బస్కి అయితే వెళ్తామండి. స్లీపర్ బుక్ చేసుకొని ఇంకా బస్కే వెళ్తాము. అంటే అంటే ఇక్కడ నుంచి కార్ తీసుకెళ్తే అక్కడ ఏమన్నా చూడటానికి వెళ్ళేటప్పుడు కార్ అవసరం అవుతుందా తీసుకెళ్దాం అన్నాడు. అక్కడైనా క్యాబ్ ఖర్చులు చాలా ఉంటాయి కదండి. అదే మనం కార్ అనుకో ఏముంది, పెట్రోల్ పోసుకొని అందరం అయితే వెళ్ళొచ్చు ఒక ఫైవ్ మెంబర్స్ దాకా. అయినా అంతకు ఎక్కడికేం తిరగంలేండి. మా హస్బెండ్కి సైట్ వర్కే ఉంది, ఆడే తిప్పుతాడు. కాబట్టి వన్ డే టూ డేస్ అయితే తిప్పుతాడు, అంతకుమించి అయితే ఎక్కువ ఏం తిప్పడు. మా వాళ్ళకు కూడా అయితే పెట్టానండి. ఇంకా పెట్టేసి నేను కూడా అయితే ఇప్పుడే తినేసాను. పిల్లలకైతే ఫస్టే పెట్టేశాను. ఇంకా ఆయనకు ఒక్కసారి టీ ఇచ్చాకైతే సామాన్లు అయితే సాయంత్రం కడుగుతానండి. ఇంకా ఊరు వెళ్ళేది ఏం లేదు కదా, అదే ఉంది. ప్లస్ కార్లో వెళ్ళేది లేదు కదా. ఇంకా నైట్ బస్సు వచ్చేసి పది గంటలకేమో, ఇంకా లేట్గానే వెళ్ళొచ్చు. బట్టలు కూడా అన్నీ ఆరిపోతాయి, మడత వేసుకొని వెళ్ళొచ్చు. వాడు మా బర్రె గొర్రెలని పెద్దదాన్ని ఒకటి చి అదే మూడు ఉన్నాయి, మూడు చిన్న దూడలు, ఒకటి పెద్ద దూడ. అది పెద్దది అనేసి ఏ పో పో ఆడ నువ్వు తినేది ఆడ నువ్వు తినేది అని రోడ్డు అమ్మ అనుకుంటా పోయిండు. అదేమో అక్కడ ఏరు వాళ్ళ దగ్గర పోయి మేస్తా ఉంది. మా తాత ఏమో బెడ తొడుచుకున్నాడు మా తాత. మా వాడేమో మళ్ళా పని దొరకొస్తా ఉంటే మళ్ళీ అది వదులుతా ఉన్నాడు. మళ్ళీ కుక్కలు వచ్చినాయి, కుక్కలకి కురుకులు పెట్టిండు, ఏ తిను తినని తినిపించి నువ్వు పో నువ్వు పో అని కట్ట తీసుకొని ఆడూరికి తరుముకుంటూ వచ్చిండు. మళ్ళీ ఉదయాన్నే కుక్క పిల్లలు వెంటబడ్డాయి వీళ్ళిద్దరిని. అప్పుడు ఏడ్చారు. తినేటి బల పెడతారు కానీ మళ్ళీ వాటినంటే అసలు భలే భయం, వాటి జోలు అసలు బోరు. అట్ట చేస్తాడు మా వాడు. టైం అయితే నాలుగున్నర అయిందండి. ఇంకా బట్టలు మడతేసి కసువులు అయితే ఊడ్చాను. ఇంకా సామాన్లు అయితే కడగలేదండి. ఇంకా టీ పెట్టాక కడుగుదామని మా తాత చొప్ప కోసుకోవడానికి అయితే చేనుకైతే వెళ్ళారు. నేను ఇక్కడంతా కసు ఊడ్చాను. మా వాళ్ళు చెరొక పరక తీసుకొని ఓరే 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 పుల్లలంతా పోగొట్టిరారా. ఓరే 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 ఏమన్నా పని అయినా ప్రణతి, నేను కొట్టేదాన్ని కొట్టనిచ్చిరా నన్ను? ఏది మీరు కొట్టే మళ్ళీ కాంతి యువకలిక కొట్టే మీ జేజురాని వస్తుందా? జేజురాని. ఇదిగోండి టీ అయితే అందరికి ఇచ్చానండి. నేను కూడా ఈరోజు తాగాను, తాగాలనిపించి. ఇప్పుడైతే సామాన్లు కడిగానండి. ఇంకా నీళ్ళైతే కాబెట్టాలి. వేసిన నిప్పు ఒక బ్యార్ని ఉన్న నాళ్ళు ఇంకా పొయ్యమంటే పని లేదు. ఆ నిప్పు తెచ్చేస్తే కట్టెలు పెట్టుకుంటే ఇంకా నీళ్ళైతే తెచ్చి కాబెడతాను. ఇంకా ఈరోజు అయితే మా హస్బెండ్ వర్క్ పని మీద అయితే హైదరాబాద్ వెళ్ళేది అయితే cancel అయిపోయిందండి. బస్కి వెళ్దాం అనుకున్నాం, కానీ లగేజ్ మాత్రం చాలా ఉందండి. ఇంకా నైట్లో కార్ ఎందుకనేసి అయితే సారీ నైట్లో కార్ ఎందుకనేసి అయితే ఇంకా ఆగిపోయామండి. ఇంకా మార్నింగ్ వెళ్దామనేసి. అసలు నేను యాక్చువల్గా బెంగళూరు వెళ్ళేదాన్ని పిల్లలిద్దరిని తీసుకుని. మా హస్బెండ్ ఏమో వర్క్ పని మీద హైదరాబాద్ వెళ్తే నేనైతే పిల్లలిద్దరిని తీసుకొని బెంగళూరు వెళ్దాం అనుకున్నాను. కానీ బెంగళూరు cancel అయింది, హైదరాబాదు cancel అయింది. ఇంక రేపు మార్నింగ్ అయితే వెళ్దామనేసి అయితే చెప్పారండి. మా హస్బెండ్ అయితే ఇంకా నైట్ ఎన్ని గంటలకు వచ్చారంటే ఒక తొమ్మిదికేమో వచ్చారండి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే మా అవ్వతాతలు కూడా తినకుండా మానుకున్నారు, కొడుకు కోసం వెయిట్ చేస్తారండి అసలు. పదైనా చాలు మా హస్బెండ్ వచ్చి స్నానం చేసి ఇంకా ఉన్నాకనే అందరైతే అన్నానికైతే సిద్ధంగా ఉంటారండి. మా హస్బెండ్ లేకుండా తినరు అసలు. ఇంకా నైట్ కూడా అయితే ఇంకా అన్నం వండేసి పాలు కూడా కాబట్టి మా మా తాతకైతే ఇద్దరికైతే ఇచ్చేసానండి. ఇంకా నేను కూడా అయితే స్నానం చేసి ఇంక వాళ్ళకి కూడా అయితే తోడేశాను, స్నానం చేశారు. ఇంక గ్యాప్లో మా హస్బెండ్ వచ్చారు. ఇంకా వస్తా వస్తా అయితే ఇది స్వీట్ అయితే తెచ్చారండి. ఈ మధ్య స్వీట్ భలే తెచ్చుకుంటున్నారు మా పిల్లలు, బాగా ఇష్టంగా తింటారు. మా శ్రీహాన్ కన్నా కూడా మా ప్రణతి అయితే బాగా తినేస్తుంది. లాస్ట్ టైం కూడా మా కోడలు ఉన్నప్పుడు ఈ మంత్లోనే ఒక టూ కేజీస్ దాకా అయితే తీసుకొచ్చారు. నేను ఈరోజు అయితే వన్ టూ అయితే తినేసానండి. నేనైతే ఇంక అన్నం అయితే తినలేదు, తొమ్మిదిన్నర అయింది. ఇంకా ఆ టైంలో నేను తినలేను, ఇంకా తిన్నామంటే పడుకోలేను, అందుకే అసలు అన్నం తినటమే మానేశాను. ఇంకా మా హస్బెండ్ తెచ్చిన స్వీట్ అయితే ఒకటి రెండు అయితే తినేసానండి నైటే. నేను నైట్ అన్నం తింటే ఎయిట్ థర్టీ నైన్ లోపే తినేస్తాను, కానీ నైన్ నైన్ థర్టీ అయిందంటే ఇంకా అసలు తినలేండి, ఇంకా తినను. ఇంకా ఆ టైంలో పడుకున్న టమ్మీ ఫుల్గా అనిపిస్తుంది, ఇంకా తినకుండా అయితే మానేశాను. మా వాళ్ళకైతే అరటి పండ్లు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ టైంలోనే వార్తలు కూడా అయితే వస్తూ ఉన్నాయండి. మా హస్బెండ్ కూడా నీళ్ళైతే తోడేశాను, స్నానం చేస్తూ ఉన్నారు. ఇంకా అందరూ స్నానం చేశాక వాళ్ళకైతే భోజనం అయితే పెట్టేసి పడుకుండిపోయాము. ఇదండి ఇవాళ video. Bengaluru cancel, Hyderabad cancel. Thank you for watching. Take care. Bye bye.